తెలంగాణ అంతటిలో మరి ఇంతవరకు కూడా చెట్లు కూడా నీళ్లు నింపలేదు
జై తెలంగాణ. పల్లా రాజేశ్వర నాయకత్వం, పల్లా రాజేశ్వర నాయకత్వం, జై తెలంగాణ. ఎల్ఆర్ఎస్ ఫీజు ఫీజు లేకుండా వెంటనే
ఎల్ఆర్ఎస్ ను ఉచితంగా వెంటనే, ఎల్ఆర్ఎస్ ను ఉచితంగా వెంటనే.
లేకుండా జాప్యం చేస్తూ మరి ఏవైతే ఉచితంగా ఈరోజు ధర్నాలు కేసులు వేసిన పార్టీ ఈ రోజు తాను మరి మనం ఏ విధంగానైతే మరి.
టిఆర్ఎస్ ప్రభుత్వము రెండున్నర సంవత్సరాల క్రితం గతంలో ఎల్ఆర్ఎస్ అనే స్కీమ్ తీసుకురావడం జరిగింది. ఆ ఎల్ఆర్ఎస్ ద్వారా గ్రామీణ ప్రాంతంలో ఏదన్నా అనధికార లేఅవుట్లు ఉన్నట్లయితే, పర్మిషన్ తీసుకుని లేఅవుట్లు ఉన్నట్లయితే, తెలుసో తెలియకో లేఅవుట్ లేఅవుట్లలో కొన్న వాళ్ళందరికీ కూడా లబ్ధి చేకూరాలని ఎల్ఆర్ఎస్ పథకం తీసుకొని వస్తే, ఆనాడు చాలా మంది ప్రజలు కానీ ప్రతిపక్షాలు కానీ మీరు చేయవద్దు, ఉచితంగానే చేయాలి అని కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టుకు వెళ్తే కోర్టులో కూడా ప్రభుత్వం గెలిచింది. కానీ మళ్ళా చాలా మంది ప్రతిపక్షాలు కానీ మిగతా వాళ్ళు వేసి ఇవాళ మాకు నష్టం జరగకుండా మేము పేదవాళ్ళం కాబట్టి ఒక రూపాయి లేకుండా మేము వెయ్యి రూపాయలతో ఏదైతే చేసినామో దాంతోనే చేయాలని కోరిండ్రు. ఆనాటి ప్రభుత్వం దాన్ని చేద్దామని చెప్పేసి అనుకుంటున్న క్రమంలో, ఉచితంగా చేద్దామనుకున్న క్రమంలో కూడా చాలా మంది కోర్టుకు వెళ్ళడం వల్ల కోర్టు నిబంధనలు అడ్డు వచ్చినాయి. ఆ తర్వాత ఆనాడున్న ఎమ్మెల్యేలు కానీ, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కానీ, అదేవిధంగా ఆనాడున్న కాంగ్రెస్ ఎంపీలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎంపీలుగా ఉన్నారు. సీతక్క గారు, భట్టి విక్రమార్క గారు ఆనాడు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. వాళ్ళు ఆనాడు ప్రజలందరినీ రెచ్చగొట్టి ఒకటే మాట చెప్పిండ్రు, ఎట్టి పరిస్థితుల్లో ఎల్ఆర్ఎస్ కి డబ్బులు కట్టకండి, మేమే వస్తున్నాం, వచ్చిన తర్వాత మేము చేస్తాం అని చెప్పి చెప్పారు. ఇవాళ చెప్పిన నలుగురు కూడా పార్లమెంట్ సభ్యులుగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రివర్గంలో చేరారు. ఆనాడు ఎమ్మెల్యేలుగా ఉన్న సీతక్క గారు, అదేవిధంగా భట్టి విక్రమార్క గారు ఇవాళ మంత్రివర్గంలో చేరారు. కాబట్టి నలుగురు మంత్రివర్గంలో ఉండగా వారు చెప్పిన మాటలు నీటి మూటలు అవుతున్నాయి. మేము ఎల్ఆర్ఎస్ ఉచితంగా చేస్తామన్నారు, ఎందుకు చేయరని అడుగుతున్నాం. ఇరవై ఐదు లక్షల నలభై నాలుగు వేల మంది ఇవాళ అప్లికేషన్ పెట్టుకున్నారు. వాళ్ళందరూ కూడా పేదవాళ్లే. గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాలు, ఇలా నగర శివార్లలో ఉన్న వాళ్ళే ఎక్కువ మంది. కాబట్టి వాళ్ళ కోసం ఖచ్చితంగా ఎల్ఆర్ఎస్ మీరు మాట ఇచ్చిన విధంగా వాగ్దానం ఇచ్చిన విధంగా, నమ్మబలికిన విధంగా ప్రజలను మోసం చేయవద్దు. ఈ ఇరవై ఐదు లక్షల నలభై నాలుగు వేల మందికి ఒక్క పైసా ఖర్చు లేకుండా ఉచితంగా రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పి, ఎల్ఆర్ఎస్ యాక్సెప్ట్ చేయాలని చెప్పేసి భారత రాష్ట్ర సమితి సమితి తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నా, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. మంత్రులందరూ వాళ్ళు చెప్పిన మాటను నిలబెట్టుకోవాలని, వాళ్ళందరినీ కూడా ఏదైతే మోసం చేయకుండా పైసా ఖర్చు లేకుండా ఉచితంగా చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. జై తెలంగాణ.